టిడిపి పార్టీ నుంచి ఎన్టీఆర్ కి భారీ ఆఫర్ వచ్చిందట. తెలుగుదేశం పార్టీ నుంచి యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి భారీగా ఆఫర్ వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఆయనకి సంచలనమైనటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందని తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఎలాంటి అవకాశం ఇస్తారు? ఆయనకి మంత్రి పదవే కాదు, ఏం కావాలన్నా ఇవ్వడానికి చంద్రబాబు అయితే సిద్ధమవుతున్నట్టుగా సమాచారం. సో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ విషయంలో మాత్రం అంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా జూనియర్ ఎన్టీఆర్ భారీ ఆఫర్ అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ వస్తే మంచి నిర్ణయాలు తీసుకుంటామంటూ చెప్తున్నారు. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో మంచి విజయాన్ని సాధించడానికి తెలుగుదేశం పార్టీలోకి ఆయన రావాలని కోరుతున్నారు. ఒకవేళ ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తే అంతకుమించి కావాల్సింది ఇంకేముంది, మంచి సక్సెస్ని సొంతం చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తే మంచి అవకాశాన్ని ఇవ్వడానికైతే అందరూ సిద్ధంగా ఉంటారు. కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇన్కమ్ వస్తుంది, ఏంటి ఇన్కమ్ అనేది అర్థం కావడం లేదు. ప్రస్తుతం అన్నికి సంబంధించినటువంటి ప్రొడక్షన్ వాల్యూస్ అంతా డౌన్ అవ్వడం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందనేది ఊహించలేమంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా ఉంటుంది అంటూ అభిమానులకి మరి దీని గురించి క్లారిటీగా చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.